అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే మా పిల్లలకి father's day celebration చేయాలని ఆలోచన వచ్చి ఎంత బాగా సెలబ్రేట్ చేశారో వీడియో మొత్తం చూసేయండి. డాడీ కోసమా? ఓకే, ఓపెన్ చేస్తాం.
బ్రెడ్, క్యాండిల్.
ఓకే, అది రాత్రికి చేద్దాం. జెమ్స్ తెచ్చుకున్నావా?
ఇంకా గో.
దీంతో బ్రెడ్తో చేస్తావా? ఒకసారి మొక్కని చెప్పి దొంగ చెమట, వామ్మో చెమట వచ్చింది.
ముఖం కడుక్కొని వస్తా.
ఎడ్జ్ కట్ చేయి, అంత వైట్గా పోనీయకు. డాడీ కోసమా?
స్పాంజ్ బాక్స్
ఆడబెట్టు. స్పూన్ తీసుకో. వాటర్ వేయండి కొన్ని. ఆడ చెంబులు ఉన్నాయి చూడండి, కొన్ని.
ఇవన్నీ తీసేసేనా? Packets dairy milk
cut చేయాలి.
అయితే
చాలా వాటర్
చాలు.
తీసుకో.
ఇది
మెల్ట్ అయిపోయిందా షుగర్?
అవ్వలే, ఇంకా అవుతుంది.
అరే ఇప్పుడే వేస్తే ఎట్లా నానా?
ఇప్పుడు వేసేయాలా?
అంతేనా?
పెద్దది పెట్టు కొంచెం.
ఏం కాదులే, వేడికి మెల్ట్ అయితే పడుతున్నాయి దాంట్లో.
దీని మీద కొన్ని నీళ్ళు
పోయాలా?
పోసేసిన. మిట్టు మిట్టు ఇగో చూడు.
తిన్న కేక్ చేసుకుంటూ ఎట్లుంది?
బాగుంది.
అక్కకు బాగుంది కదా?
తినే వాటర్ ఎక్కువ.
Thank you. ఎవరికైనా తెలుసా, ఇట్లా బౌల్ పైన ఏదన్నా సాసర బౌల్లో చిన్న బౌల్ పెట్టి మెల్ట్ చేస్తాం కదా చాక్లెట్లు, డైరెక్ట్ ప్యాకెట్లు వేసేసి వేడి నీళ్ళలో అది మెల్ట్ అయితే ప్యాకెట్ ఓపెన్ చేసి ఒక బౌల్లో వేసుకొని ఈ బ్రెడ్ మీద స్ప్రెడ్ చేసాడు అనమాట. ఇప్పుడు మా చిన్నోడు ఇంకా అంతేనా? చిన్నలు ఓనిట్ మెల్ట్ అయినాయా?
కొంచెం చల్లారి, చాలా వేడిగా ఉన్నాయి కదా.
ఓకే, జ్యూసీ అయిపోయినాయా?
జ్యూసీ కాదు, క్రీమ్.
క్రీమీ అయిపోయినాయా?
ఇప్పుడు ఇది తీసుకొని దీని మీద డైరెక్ట్ వేసేయాలి, బౌల్ వేయాల్సిన అక్కర్ లేదు.
బౌల్ అక్కడ లేడా? అవురే అవునా చిన్నలో?
మమ్మీ, మెల్ట్ అయిపోయినాయి.
ఇంకొంచెం ఇంకొంచెం కలుపు.
ఓకే చాలా, ఇక ఇది మెల్ట్ అయిపోయింది, చాలా స్వీట్ అవుతుంది.
కాదు, ఇంకో.
అరే వాటర్ ఎన్ని ఇచ్చినాయి చెప్పు. ఆ ఎన్ని బ్రెడ్లు ఉన్నాయి, ఎన్ని కాదు.
మీరు కొట్లాడతారా అట్లా? మంచిగా చేయండి ఇద్దరు. షుగర్ సిరప్ వేసుకుంటుండు మా చిన్న మోను. మొత్తం అంతా వేసేయి నాన్నలు, చాలా ఉంది కదా జ్యూస్, అంతా వేసేయి. బ్రెడ్ మెత్తగా అయిపోతుంది చూసుకో జాగ్రత్త, ఎక్కువ వాటర్ వేయకు.
అందుకే.
చాలు చాలు వేసేసేయి.
అయ్యా.
వస్తుందా? మొత్తం స్పూన్తోనే స్ప్రెడ్ చేసేయి. ఇక ఐడియా బాగుంది మిట్టు నీది.
ఇంకా ఉందో చూడాలి.
ఇప్పుడు సిరప్,
ఇప్పుడు మళ్ళీ షుగర్ సిరప్ వేస్తావు.
ఇంకా
షుగర్ సిరప్ కొంచెం కొంచెం.
చాలు చాలు. ఇంకా స్పూన్ పక్కన సాసర్లో పెట్టేసి మొత్తం వేసేయి.
ఇప్పుడు మళ్ళీ షుగర్ సిరప్.
అయిపోయిందా? కానీ కొంచెం చాక్లెట్ అది తక్కువైంది కదా.
తక్కువైంది ఇక్కడ సైడ్లకి.
ఏం కాదు, అయినా షుగర్ సిరప్ వేసినాం కదా బాగుంటుంది, స్వీటే ఉంటుంది.
Done done mummy, done mummy, done.
ఓహో సూపర్ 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 నాన్న.
ఇప్పుడు పోయి
గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు అయితే వంట చేయడానికి చాలా లేట్ అయిపోయింది, హస్బెండ్ లేట్ వచ్చారనమాట. ఈరోజు అయితే వైట్ రైసే చేశాను, బగారన్నం చేయలేదు. తర్వాత చికెన్ కర్రీ 10:15 అవుతుంది టైం అయితే, ఇప్పటికయింది కర్రీ, చికెన్ కర్రీ. తర్వాత మా అత్తమ్మ ఏం చేసిందంటే పాయా సూప్ ఇచ్చింది అది. ఇంకా మా అత్తమ్మ కోసం అయితే చికెన్ కొంచెం వేసి ఉంచాను. తర్వాత పెరుగు. ఇంకా ఇప్పుడు ఇవైతే ఫ్రై చేయడానికి టైం లేదు, రేపు చేస్తా, కలిపి పెట్టాను. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే ఇది. తిన్నారా మీరంతా? టైం చూడండి 10:15 అవుతుంది. పద నాన్న తిందాం పద.
చాలా లేట్, ఆకలి అవుతుంది. ఏదో వేసి నాకు.
పా తిందు పా.